ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. మరి రోజులాగా ఈరోజు వాక్య భాగంలోకి వచ్చేస్తున్నాము. మరి మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను నేను. ఒకవేళ మీరు ఫోన్లు చేసినప్పుడు నేను మాట్లాడలేకపోయి ఉండవచ్చు. ఆయా సేవలో దేవుని సేవలో ఉండి మీరు అన్యథా భావించొద్దు. మరి ముఖ్యంగా మీరు ప్రార్థనలో విశ్వాసం ఉంచండి, దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ముఖ్యంగా చాలామంది మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా చాలామంది వరకు. మరి మిమ్మల్ని అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకంటే ఏ చిన్న చిన్న మరి అలజడైన వేరే వాటి కొరకు మరి ఆ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మంచి విషయానికి దేవుని వాక్యాలు వినేదానికి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒకవేళ ఈ నా వాక్యం వింటుంటే దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. అలాగే నేను మాట్లాడుతున్న ప్రతి మాట, దేవుడు నా నోట పలికిస్తున్న ప్రతి మాట మీ హృదయాల్లో ఫలింప చేయాలని, ఆ ఆ ఫలింపు మరి మీ కుటుంబాల్లో ఆశీర్వాదముగా ఉండాలని దేవుని నామమున కోరుచున్నాను. అలాగే జరుగుతుంది. రండి వాక్య భాగంలోకి వెళదాం ఈ రోజున. మరి దేవుడు మనకు తెలియకుండానే కొన్ని విషయాలు మనం ఆపదలో పడి ఉన్నప్పుడు ఎవరో ఒక రూపాన దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. ఏదో ఒక విధంగా మనల్ని పైకి లేపేదానికి ఆయన సిద్ధపడి ఉంటాడు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని, లేవనెత్తుము శుద్ధి చేయుము పొందనిమ్ము నీదు ప్రేమను, లేవనెత్తుము శుద్ధి చేయుము పొందనిమ్ము నీదు ప్రేమను. ఆరాధన ఆరాధన నా సర్వమా, ఆరాధన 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 నా యేసుకే ఆరాధన. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య నీకు వందనాలయ్యా. అనుక్షణము తండ్రి నీ చేతిలో ఉన్న నన్ను చెక్కుమయ్యా. నేను నీకు మించి తండ్రి అతిక్రమంలో చేస్తున్నానేమో ప్రభువా, నన్ను క్షమించి నీ దారిలో పెట్టమని ప్రతి బిడ్డ కూడా అడుగుతాం. ఈరోజు దేవుడు మనతో వాక్యం ద్వారా ఏం మాట్లాడబోతున్నాడు మనం జాగ్రత్తగా విని ఆయన కృపల దీవెనలు పొందాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్. అందరం ఆమేన్ చెప్దాము. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి మనం కొన్ని వచనాలు చూసుకుందాము. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి. మనకందరికీ తెలిసిన తెలిసినదే ఇది. అయినా కూడా మరి ఒకసారి దేవుని సన్నిధిలోకి వచ్చాం కనుక ఆయన చెప్పిన ఉపమానాలు ఉపమానాల రీతిగా ఆయన బాటల్లో నడిపించేదానికి ఎన్ని మార్గాలు చూపిస్తున్నాడు మనకి. అలాంటి మార్గాల్లో ఇది ఒక మార్గము. ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి ఆయన బోధ చెప్తుంటే ఆ ధర్మం చెప్పి ఆయన ఒక ఆయన ఊర్లో పెద్ద ఆయన, బాగా డబ్బున్న ఆయన, పలుకుబడి ఉన్న ఆయన, అన్నీ తెలుసు ఆయనకి. ఆయన లేచి ప్రభుని అడుగుతున్నాడు, అయ్యా నేను నిత్య జీవనకు వారసుని కావాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడు. ప్రియులారా చూస్తున్నారా, అన్ని చేస్తున్నాడు ఆయన, అన్ని అన్ని విషయాలు గొప్ప ఆయన, మంచి ధర్మం చెప్పి ఆయన ఆయనే అడుగుతున్నాడు ప్రభువారిని, అయ్యా నేను నిత్య జీవనకు వారసుని అవ్వాలంటే నేనేమి చేయాలని అడుగుతున్నాడు. అప్పుడు ప్రభువారు చెప్తున్నారు, నువ్వు ధర్మశాస్త్రము చదవలేదా? అందులో వ్రాయబడినది నీకు తెలీదా? నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలంతో దేవుని ఆరాధించమని చెప్పి ఉన్నారు కదా. అవన్నీ చేస్తూనే ఉన్నానయ్యా నేను, నాకు అన్నీ తెలుసు. నీతిమంతుడిగా అతనికి అతను కనపరుచుకోవాలని, గొప్పవాడిగా చెప్పుకోవాలని అన్నీ చెప్తున్నాడు. అయినా కూడా ప్రభు వారు చెప్తున్నారు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము, నన్ను వలే నా పొరుగు వారిని. ఎవరు నా పొరుగువారు? ఎవరు యేసు ప్రభు వారు? నేను చాలా గొప్పవాడిని, డబ్బున్నవాడిని, పలుకుబడి ఉన్నవాడిని, అందరికీ తెలిసిన వాడిని, నా తర్వాతే అందరు కూడా. మరి నాకు ఈక్వల్గా ఉండే పర్సన్ ఎవరున్నారు? నాకు ఈక్వల్గా ఉండే పొరుగింటి వారు ఎవరున్నారు? పొరుగు వారిని ప్రేమించమన్నావు కదా, ఎలా అది అది ఎలా నాకు తెలీదు చెప్పు. అతనికే అతను నీతిమంతుడిగా కనపరుచుకోవాలని అతని గర్వమును చూపుకుంటున్నాడు. ప్రభు వారు చెప్తున్నారు, నేను ఒక ఉపమానం చెప్తాను, బాగా విను, ఆ విధంగా చేయమని చెప్పారు. ఏంటయ్యా? ఒక మనుష్యుడు ఎరుకోపట్ యెరూషలేము నుంచి ఎరుకోపట్నమునకు దిగి వస్తున్నాడు. ఈయన ఒక ఉపమానం చెప్తున్నారు, ఉపమానం చెప్తున్నారు యేసు ప్రభు వారు. ప్రియులారా మీరు కూడా వినండి, జాగ్రత్తగా వినండి. ఉపమానం చెప్తున్నాడు. నీ ఒక ఒక మనుష్యుడు యెరూషలేము నుండి ఎరుకోపట్నమునకు వచ్చి ఉన్నాడు. ఎరుకోపట్నమునకు ఎందుకు రావాలి అసలు? యెరూషలేము అంటే ప్రాకారము గల కూడా పట్టణము, మంచి పట్టణము, దేవుని సన్నిధి, దేవుని దేవుడుండే ఆ పరలోక పరలోక రాజ్యము. అక్కడి నుంచి ఎరుకోపట్నమైన శపితమైన ఆ పట్టణానికి వచ్చేస్తున్నాడు. ఆ పట్టణమునకు రాకూడదు అసలు, దొంగల ఊరు అది. మరి పన్ను వసూలు చేసే జక్కయ్య గారి, పొట్టి జక్కయ్య గారి, పెట్టు జక్కయ్య ఊరు అది. రాహాబను వేశ్య అక్కడ ఉండేటిది. ఎరుకోపట్నంలో చాలా మందిని మనం చూసుకుంటున్నాం బైబిల్లో. అలాగే ఆ యెరూషలేము తల్లి వంటి స్థానం వదిలేసి, మంచి స్థానం వదిలేసి యెరికోకు దిగి వస్తున్నాడు. ఆయన ప్రయాణమై వస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, తల్లి దగ్గర ఉన్న ఉన్నప్పుడు బిడ్డ ఎంత జాగ్రత్తగా ఉంటాడు. ఆ తల్లిని వదిలిపోతున్నప్పుడు బిడ్డ ఎక్కడైనా పడిపోతుందేమోనని ఆ తల్లి కాసుకుని ఉంటుంది. ప్రభువారు కూడా అలాగే కాచుకొని ఉన్నారు. ఇతను వచ్చాడు, ఆ ఆ ఇరుకు యెరూషలేము నుంచి ఆ తల్లి వంటి స్థానమును వదిలి వచ్చేసి ఎరుకోపట్నమునకు వచ్చి ఆ గోతిలో, ఆ నూతిలో, ఆ మురికిలో పడిపోవాలని వచ్చిన్నాడు ఆయన, సాతాను చేతిలో చిక్కోవాలని.
అని ప్రభువారు ఉపమానం చెప్తున్నారు. ఆయన వస్తూ ఉన్నప్పుడు ఆయన రావటంతో దొంగలు అక్కడ కాచుకొని ఉన్నారు. దొంగలు అక్కడ కాచుకొని ఉండి అతన్ని కొట్టేశారు. కొట్టి ఒళ్ళంతా గాయాలు చేశారు. అతని వస్త్రములు తీసుకున్నారు. చూసారా ప్రియులారా, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని వదిలిపెట్టేసి బయటకు వచ్చేస్తామో అప్పుడు సాతానుడు కాచుకొని ఉంటాడు అక్కడ. జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఎప్పుడైనా బైబిల్ మర్చిపోతున్నారేమో, బైబిల్ చదవడం మర్చిపోతున్నారు, దేవుని మాట మర్చిపోతున్నారు, దేవుని సన్నిధి మర్చిపోతున్నారు. మనం ఎప్పటికైనా చేరుకోవాల్సింది అక్కడికే కనుక ఆయన జీ ఆయన పట్ల మనము భయం భక్తి కలిగి జీవించాలా, ఆయన బాటలో నడవాలా. ఈ యెరూషలేము వదిలేసి యెరికో పట్టణానికి వచ్చేస్తున్నాడు ఆయన. దేవుని సన్నిధిని వచ్చేదానికి ఆ ఆ సాతానుడు కాసుకొని ఉండి వెంటనే దొంగలు పట్టేసుకొని కొట్టేసి బాగా దెబ్బలు కొట్టి కొర ప్రాణంతో అక్కడ పడేసిపోయారు. తల్లి వంటి యెరూషలేముని ఎందుకు వదిలిపెట్టి రావాలా? కానీ తండ్రి మాత్రం కాసుకొని ఉన్నాడంట ఆ బిడ్డ కోసం. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను, నీ పాదము తొట్రిల్ల నీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా. చూసారా, ముదిమి వచ్చే వరకు కాపాడుతానని ఆయన మాట ఇచ్చి ఆయన కాపాడుతూ ఉంటే ఆయన మాటను ఎదిరించి మనము ఆ సాతాను చేతిలో భయపడిపోతున్నాం. సాతానుడు బాగా కుల్లబడి చేస్తున్నాడు, తన పాపక్రియల చేత నలగొట్టి పడుతున్నాడు, నలగొట్టేస్తున్నాడు మనల్ని. కొట్టి కొర ప్రాణంతో అక్కడ పడవేసిపోయినప్పుడు ఎవరు సహాయం చేయలేదు. యాజకుడు వచ్చాడు ముందుగా. యాజకుడు అంటే ఆ యాజక ధర్మం యాజక ధర్మం చేసే ఆయన, ఆ యాజకులు మరి ముందుగా ప్రతిష్ఠిత చేసేవాళ్ళు వాళ్ళు. యాజకుడు యాజకత్వం యాజక యాజకుడు అంటే నాయకత్వం వహించే ఆయన, పెద్ద ఆయన, ఊరిలో పెద్ద ఆయన. ఆయన ఆ దారి గుండు పోతూ కూడా ఆ యాజకుడు ఆ కొర ప్రాణంతో కొట్టుకుంటూ మూలుగుతూ ఉన్నాడు, బాధలన్నీ భరించుతూ ఉన్నాడు. ఆ బాధలకి ఆ నొప్పులకి మరి అమ్మ అయ్యా అని ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ యాజకుడు చూసాడు, నాకెందుకు లేని పక్కగుండా వెళ్ళిపోయాడు. చూసారా ప్రియులారా, అతను యాజకుడైన కూడా అతను ఏం సహాయం చేయలేకపోయాడు. అతనిలో మంచి మనసు లేకపోయి సహాయ గుణం లేకపోయింది. అసలు యెరికో యెరూషలేము నుంచి యెరికోపట్నమునకు వచ్చినప్పుడు ఆ దొంగలు డబ్బు తీసుకోలేదు, ధనం తీసుకోలేదు, ఏ బట్టలు దోచుకున్నారు. యెరూషలేములోను ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఉంటే ఆ వస్త్రములు తీసేసుకున్నారు, ముందు పరిశుద్ధాత్మను తీసేసుకున్నారు. క్రైస్తవ బిడ్డనుగా నీకు గుర్తింపు లేకుండా చేసేది సాతాను. ఇప్పుడు యాజకుడు వచ్చాడు, సహాయం చేయలేదు, వెళ్ళిపోయాడు. మరలా లేవీయుడు వచ్చాడు. లేవీయుడి సంగతి కూడా మనకు తెలుసు. ధర్మశాస్త్ర పండితుడు ఆయన, ధర్మశాస్త్రంగా జీవించాయన, ధర్మశాస్త్రోపదేశకులు వాళ్ళు, ధర్మం చెప్పవలసిన వాళ్ళు. ఆయన వచ్చి లేవీయుడు కూడా పక్కకుండా వెళ్ళిపోయాడు, ఆయన కూడా సహాయం చేయలేదు. ఇప్పుడు ఎవరూ తెలియనటువంటి ఒక ఆయన సమరయుడు. యూదులకి సమరయులకి యూదులకి సమరయులకి ఎప్పుడు సాంగత్యం ఉండదు, అయినా కూడా ఆ సమరయుడు వచ్చాడు. ఆ సమరయుడు వచ్చి అతనిని చూచి అతని పైన జాలిపడి, చూసారు ఎవరో ఆయన మనకు తెలియని ఆయన సమరయుడు ఎక్కడి నుంచో వచ్చాడు, జాలి పడ్డాడంట. నీ పైన జాలిపడి ఎంత కరుణ చూపి అతను కొర ప్రాణంతో కొట్టి పడేసినని ఆ ద్రాక్షరసం వేసి ఆ దెబ్బలన్నీ తుడిచేసి తైలము వేసి ఆయనన్ని భద్రపరుచుకొని తన వాహనం ఎక్కించుకొని పూట కూలవాని ఇంటికి తీసుకెళ్ళాడు. చూడండి అసలు ఎంత శ్రద్ధ ఆయనకి, ఎంత జాలి గుణం ఆ సమరయునికి. ప్రియుల, సమరయులు యూదులకి మరి ఎప్పుడు స్నేహంగా ఉండరు, సమరయులు అసలు దూరంగా ఉండిపోతారు. అయినా కూడా మరి సమరయ స్త్రీ కూడా అడిగినది, అయ్యా నువ్వు యూదుడివి, నేను సమరయ స్త్రీని, నేను నీకు నీళ్లు ఎలా ఇవ్వాలా అని. ఎందుకంటే అక్కడ ఆ డిఫరెంట్ తెలుస్తుంది మనకి. ఆ డిఫరెంట్ తెలుస్తున్నప్పుడు ఆ సమరయుడే వచ్చి కాపాడాడు. మన వ్యక్తి మనల్ని కాపాడలేదు, మన బంధువులు, మన చుట్టాలు, లేకపోతే మన స్నేహితులు, మన రక్త సంబంధికులు ఎవ్వరు కూడా మనల్ని కాపాడలేదు. ఆ దేవుడు మాత్రమే వచ్చి కాపాడుతున్నాడని ఆయన యొక్క చెప్పే ఉపమానములో మనకు అర్థమైపోతుంది. అప్పుడు ఆ కట్లన్నీ ఇప్పదీసి ఆ కట్లు గాయములు కట్టి, ఆ ద్రాక్షరసం తేనె పోసి ద్రాక్షల గాయములు కట్టి పూటకొల వాని ఇంటికి తీసుకెళ్ళారు. పూటకొల వాని ఇల్లు ఏంటది? పూటకొల వాని ఇల్లు అంటే అది దేవుని ఆలయం. అది అక్కడ భోజనం పెట్టేది దేవుని సేవకులు. ఏ భోజనం పెడతారు? వాక్యం అనే భోజనం పెడతారు, రక్షణ అనే మార్గము చూపిస్తారు. ఇదిగో అయ్యా, నేను నీ నీ దగ్గర పెడుతున్నాను, ఈ దెబ్బలు తగిలిన అతని ఈ మనుష్యుడిని నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఇదిగో రెండు దేనారాలు ఇస్తున్నాను నీకు. ఆ దైవ సేవకునికి చెప్తున్నారంట, రెండు దేనారములు, ఒకటి పాత నిబంధన, రెండోది క్రొత్త నిబంధన. మరి యొక్క అర్థం కూడా చూసుకోవచ్చు మనం, బాప్తిస్మ బల్ల కూడా అనుకోవచ్చు, లేదా ఆయన శరీరమునకు గుర్తుగా, ఆయన రక్తమునకు గుర్తుగా కూడా అనుకోవచ్చు. ఇవి రెండు ఇస్తున్నాను, ఇది ఎంత ఖర్చు అయిపోతే ఇంకా ఏమైనా జరిగితే నేను మరలా వచ్చినప్పుడు నేను మరలా వచ్చినప్పుడు నీకు ఇంకొన్ని దీవెనలు ఇస్తానని చెప్తున్నాడు. ఆ సేవకునికి చెప్తున్నాడు, ఆ పూటకులు అని ఇంటికి, ఇంట్లో ఉన్న ఆయనకి. చూసారా ప్రియులారా, ఎవరికి తీసుకెళ్ళి అప్పగిచ్చారు? ఆయన సేవకుడికి తీసుకెళ్ళి నీవు ఇతని జాగ్రత్త చేయి, ఇతని మంచి దారిలో పెట్టు, ఇతనికి కావాల్సినన్ని చేయి, బైబిల్ నేర్పించు, వాక్యం నేర్పించు, వాక్యానుసారంగా జీవించేది నేర్పించు. ఇంకా నీకు ఇదిగో రెండు దేనారాలు ఇస్తున్నాను, ఇవి కూడా ఆ బిడ్డకు పెట్టు, ఇంకా ఏమైనా కావాల్సి వస్తే నేను మరలా వచ్చినప్పుడు నీకు అంతయు చెల్లిస్తాను, నీకు అధిక దీవెనలు ఇస్తానని చెప్పినాడు. చూద్దాం ఒకసారి ముప్పై ఐదో వచనంలో, ముప్పై ఐదు పదో అధ్యాయము ముప్పై ఐదో వచనం చూసుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, అతని మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకులవని ఇచ్చి అతని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల. చూడండి ప్రియులారా, ఎంత ప్రేమ, తల్లిదండ్రికి కూడా లేని ప్రేమ ఆయనకున్నది. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. ఎంత యేసుని ప్రేమ అంటే ఆయన తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ, తల్లి అయినా తండ్రి అయినా ఒక క్షణం విడిచిపెట్టి ఉంటారేమో కానీ విడిచిపెట్టి ఆయన మాత్రం విడిచిపెట్టి ఉండలేదు. నా బిడ్డ యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు వెళ్తున్నాడు, దొంగల చేతిలో పడిపోతాడు, సాతాను ఉచ్చ పడిపోతాడు, ఆయన కాచుకొని వెంటనే వస్తూ ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు.
నీవింకేమైనా ఖర్చు చేసిన ఎడల, చూద్దాం మళ్ళీ అదే మాటని, నీవింకేమైనా ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని చెప్పి పోయెను. నీకు తీర్చదను అంటే నీకు అధిక దీవెనలు ఇస్తానయ్యా నేను, నువ్వు నా సేవకుడివి, ఈ బిడ్డను నువ్వు జాగ్రత్తగా చేర్చుకో. ఆ మందిరంలో విడిచిపెట్టిపోయాడు. చూసారా ప్రియులారా, ఇప్పుడు ఈ కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచి ఉన్నదని యేసు అడగగా అతని మీద జాలి పడిన వాడే అనెను. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. ప్రభు అడిగారు, ధర్మశాస్త్రోపదేశకుడు అడిగాడు కదా, నిత్య జీవనకు వారసుడు కావాలంటే నేనేం చేయాలంటే పొరుగువారిని ప్రేమించమంటే ఎవరు నా పొరుగువాడు, అసలేంటి ఆ కథ అన్నప్పుడు ఆయన చెప్పి ఉన్నారు, వీరి ముగ్గురులో ఎవరు అతని అతన్ని ప్రేమించేవాడు, ఆ కరుణ చూపినవాడే. కనుక నీవు కూడా ఆ కరుణ చూపు, ఆ కరుణ నేర్చుకో అని ఆయన ఉపమాన రీతిలో మంచి సమరయుని దేవునిగా గుర్తించి చెప్పాడు. ఆ మంచి సమరయుడు దేవుడే యేసు ప్రభువారే. దొంగల చేతిలో చిక్కిన వాళ్ళు నీవు నేను, పాపమునకు దాసులైన వాళ్ళు నీవు నేను. దొంగల చేతిలో చిక్కి వస్త్రములు పోగొట్టుకొని దెబ్బలు దిగి పడిపోయి లోయలో పడిపోయిన వారి మనమే. వంద గొర్రెల మందలో నుండి ఒకటి తాపి ఒంటరియాయే, తొంభై తొమ్మిది గొర్రెలు విడచి ఒంటరి అయినా గొర్రెను వెదకెన్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. ఒక్క గొర్రె నశించుట కూడా ఆయనకి ఇష్టం లేదు. అందుకే ధర్మశాస్త్రోపదేశకుడు అడిగిన ప్రశ్నకు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అప్పుడు నీ జాలి గుణమే నిన్ను ఆ మార్గములో నడిపిస్తుంది, నిత్య జీవ మార్గములో అని చెప్పి ఉన్నాడు. ఈరోజు మన వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఒకసారి మీకు అందరికీ వందనములు. మరి మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి బిడ్డను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే ప్రతిరోజు మీరు వింటున్నందుకు కూడా మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Thank you one and all.